నమస్తే, welcome to R Voice. నేను మీ వాత్సల్య. వాయువ్య pakistan లోని కల్లోలిత ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్లోని గత 24 గంటల్లో మతోన్మాద వర్గీయుల దాడికి 47 మంది ప్రాణాలు కోల్పోయారు, 30 మంది గాయపడ్డారు. ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దులోని కుర్రం జిల్లాలో అలిజాయి బగన్ గిరిజన తెగల మధ్య దాడులు జరిగాయి. ఉన్నతాధికారులు, పోలీసులు హెలికాప్టర్పై ఆ ప్రాంతానికి వెళ్లి పరిస్థితిని పరిశీలించారు. వాహనాల కాన్వాయ్పై దాడి అనంతరం ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దుల్లోని కుర్రం జిల్లా అలిజాయి బగన్ తెగల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. ఈ ఘటనలో 47 మంది వరకు హత్యకు గురయ్యారు. మరోవైపు బలిషెల్, ఖార్కాలి, కుంజ్ అల్జాయి, ముక్బాల్లో సైతం కాల్పులు కొనసాగుతున్నాయి. భారీ ఆయుధాలతో ఒకరిపై ఒకరు దాడులు చేసుకుంటున్నారు. ఘర్షణల్లో ఇండ్లతో పాటు దుకాణాలు సైతం ధ్వంసమయ్యాయి. ఘర్షణల నేపథ్యంలో పలువురు ప్రజలు సురక్షిత ప్రాంతాలకు తరలివచ్చారు. పరిస్థితి ఆందోళనకరంగా ఉండడంతో శనివారం విద్యాసంస్థలను మూసి ఉంచినట్లు private education network chairman Mohammad Hayat Hasan తెలిపారు. బగన్, మండూరి, ఓచాట్లో గురువారం 50 మందికి పైగా ప్రయాణికుల వాహనాలపై దాడులకు తెగబడ్డారు. ఈ క్రమంలో 6 వాహనాలు ఢీకొట్టడంతో మహిళలు, పిల్లలు సహా 47 మంది ప్రాణాలు కోల్పోయారు. వాహనాలు పరాచినార్ నుంచి ఖైబర్ పఖ్తూన్ఖ్వా రాజధాని పేషావర్కు వెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. బాధితుల్లో ఎక్కువ మంది షియా వర్గానికి చెందిన వారు ఉన్నారు. మోర్ వీడియోస్ కోసం R Voice subscribe చేయండి. నచ్చిందా లైక్ చేయండి, మీ ఒపీనియన్స్ కామెంట్ చేయండి, అందరితో షేర్ చేయండి.
చాలామంది వీడియోస్ చూస్తున్నారు, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. ప్లీజ్ దయచేసి ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీడియో మంచిగా ఉంది అనిపిస్తే వీలైనంత షేర్ చేయండి. ఒక చిన్న లైక్ వైరల్గా మారడానికి కారణమవుతుంది. అంతేకాదు, ఈ ఛానల్ ఈరోజు ఆర్థికంగా నడుస్తోంది అంటే మీ అందరి చేయూతే కారణం. ఇంకా ఛానల్ ముందుకు నడవాలి అన్నా కూడా ఆర్థికంగా చేయూత చాలా చాలా అవసరం. దయచేసి ఛానల్కి, మా లక్ష్యానికి ఆర్థికంగా చేయూతగా నిలవండి. నిలవాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account details ఉంటాయి, మీకు తోచిన సహాయం చేయొచ్చు. అలాగే మార్కెటింగ్ యాడ్స్ ద్వారా కూడా మన ఛానల్ని సపోర్ట్ చేయొచ్చు, మీ వ్యాపారాన్ని విస్తరించుకోవచ్చు. 83285500576 నెంబర్కి సంప్రదించండి. సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.